సీలింగ్ పడిపోయింది లీఫ్ పడుతుంది మీరు అక్కడే అక్కడ ఉన్నారు ఒక నిమిషం అక్కడ మీరు కొంచెం పక్క వచ్చా యా ఈజీగా కదా కూర్చో మీద పడుతుంది అనుకుంది అంతా ఎంత ఓవర్ అన్ అయ్యారు సార్ ఫేజ్ వన్లో వన్ ఫిఫ్టీ నైన్ క్రోర్స్ యాక్చువల్గా మనం శాంక్షన్ చేశారు సార్ ఫేజ్ వన్లో ఓన్లీ మనం గ్రౌండ్ లెవెలింగ్ ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్ హరిత బిల్డింగ్స్ అవి డిస్మెంట్లింగ్ గ్రౌండ్ లెవెలింగ్ స్లో ప్రొటెక్షన్ మొత్తం కలిపి వన్ ఫిఫ్టీ నైన్ పాయింట్ త్రీ వన్ క్రోర్స్ ఓకే నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో నైంటీ ఫోర్ పాయింట్ ఫోర్ నైన్ క్రోర్స్ శాంక్షన్ చేశారు సార్ అది త్రీ బ్లాక్స్ సార్ విజయనగర వెంగి అండ్ గజపతి బ్లాక్స్కి ఓన్లీ ఫర్ స్ట్రక్చర్స్ సార్ మళ్ళీ ఫేజ్ త్రీలో వన్ వన్ టూ పాయింట్ సెవెన్ సిక్స్ క్రోర్స్ శాంక్షన్ చేశారు సార్ ఫేజ్ వన్ టూ త్రీ కింద చేశారు సార్ ఫేజ్ త్రీ అంతా కూడా ఆర్కిటెక్చర్స్ టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్టిమేటెడ్ అంతా కంప్లీట్ అయ్యే యాక్చువల్గా నైంటీ టూ పాయింట్ సెవెన్ టూ క్రోర్స్ సార్ యాక్చువల్గా దాని నుంచి నాలుగు వందల ముప్పై నాలుగు అవును సార్ యాక్చువల్గా ఫేజ్ వన్ టూ కింద నైంటీ టూ క్రోర్స్ ఒకటి సెవెంటీ టూ క్రోర్స్ ఒకటి ఇచ్చారు సార్ దాని నుంచి ఫోర్ ఫిఫ్టీ వన్కి వచ్చాను సార్ నైన్టీ టూ ఇన్లూడెడ్ ల్యాండ్ లెవెల్ కలిపి ఇంటీరియర్ కూడా కలిపి ఇది ఇంటీరియర్ ఎక్స్క్లూజివ్గా ముప్పై రెండు కోట్లు అయింది అంటే సార్ ఫర్నిచర్కి సెపరేట్ చేసే ఇంటీరియర్స్ ఫర్నిషింగ్స్ కూడా సెపరేట్ చేయవు సార్ ఇప్పుడు మిగతా ఫెసిలిటీస్ పవర్ కానివ్వండి వాటర్ కానివ్వండి అవన్నీ ఏంటి శానిటేషన్ కానివ్వండి ఎట్లా దాన్ని ఇక్కడ మీకు మీకు ట్రాన్స్ఫార్ డైరెక్ట్గా తీసుకొచ్చి ఆ సబ్స్టేషన్ అది సెపరేట్ జీవో ఉంది సార్ థర్టీన్ క్రోర్స్కి సెపరేట్ సంబంధం లేదు సార్ పదమూడు కోట్లు థర్టీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ సార్ థర్టీన్ పాయింట్ ఫైవ్ క్రోర్ థర్టీన్ పాయింట్ ఫైవ్ ఓకే ఇది వాటర్ వాటర్ అనేది జిఎంసీ నుంచి వాటర్ సప్లై సెపరేట్ జీవో ఉంది సార్ ఎంత సెపరేట్ వన్ క్రోర్ నైంటీ టూ పాయింట్ సెవెన్ టూ క్రోర్స్తో ఇనిషియల్ శాంక్షన్ చేసి ముందుకెళ్ళాల్సింది ప్రాజెక్టు చివరికి నాలుగు నాలుగు వందల యాభై మూడు కోట్లు తీసుకెళ్ళారు సార్ టోటల్ ల్యాండ్ ఏరియా హియర్ సిక్స్టీ నైన్ ఏకర్స్ అబ్బుడ్ నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ ఏకర్స్ అదే కాస్ట్ ఓవరాల్ ఎవరు కన్స్ట్రక్ట్ చేశారండి ఇది ఇది నాలుగు వందల యాభై కోట్లు పెట్టాం కనీసం చిన్నగా ఆలోచించవద్దు నాలుగు వందల యాభై మూడు కోట్లు కనీసం మనం బ్యాంకు రుణం మనం చేద్దాం అనుకున్నా కానీ అంత చిన్నగా ఆలోచించు ఇంత ఒక ప్రైవేటు వ్యక్తి ఎలా దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్లు ఒక ప్రైవేట్ వ్యక్తి పెట్టుబడి పెడితే దాని మీద ఎంత ఆదాయం తీస్తాడో అలాంటి ఆదాయ మార్గాన్ని వెతక ఎదన్నా ఫస్ట్ ఆర్ దానితోడు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఉన్నా యూ షుడ్ రిమైన్ అస్ టూరిజంకి ఆదాయం కాదు టూరిజం పెరగాలని టూరిజం దగ్గర ఇప్పుడు మనోహర్ గారు క్లీన్ చేయించండి అంటే నా దగ్గర ఫండ్స్ లేవన్నా అంటే మనోహర్ గారు చెప్పిందంటే మీకు ఏ లేదు ముందు కాల్ ఫర్ కాంట్రాక్ట్ ఫస్ట్ దీన్ని ప్రైమరీ క్లీన్ చేయించాలి ఫస్ట్ క్లీన్ చేయించడంతో పాటు మనం కూర్చోబెట్టి దీన్ని ఇన్కమ్ జనరేటింగ్ ఇన్కమ్ జనరేటింగ్ కావాలి ఇన్కమ్ జనరేటింగ్ సింపుల్ ఏంటే ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ లేదంటే ఈ మైస్ ఈవెంట్స్కి ఆ సిటీ ఇట్ సెల్ఫ్ ఇస్ అందరూ రావడానికి ఉంది కాబట్టి ఈ మన మీటింగ్స్ ఈ మీటింగ్స్ మైస్ అంటే మీటింగ్స్ ఇన్సెంటివ్స్ కాన్ఫరెన్సెస్ అండ్ ఎగ్జిబిషన్ ఇది వైజాగ్ అలాంటి సిటీ కాబట్టి దీన్ని ఒక మోడల్ గా చేద్దాం ఈ కాంప్లెక్స్ ది షుడ్ బి అవర్ ప్రపోజల్ సో మీరు దెన్ హౌ టు టేక్ ఇట్ ఫార్వర్డ్ మీరు ఒకసారి ఒక రెజల్యూషన్ లో మీరు చెప్తే జనసేన లెజిస్లేచర్ విభాగం నుంచి మన అధ్యక్షులుగా చెప్పిన సూచనలు అట్ ద సేమ్ టైం గతంలో మనం చేసిన పోరాటం అనేక సందర్భాల్లో కేసులు కూడా స్థానికంగా మన నాయకుల పైన కార్యకర్తల చివరికి ప్రెసిడెంట్ గారి దగ్గర ఒకరోజు వచ్చి సరదాగా టీ తాదాం అసలు ఏం జరుగుతుందో ఇక్కడ చూద్దాం అనే దానికి బయలుదేరినా కూడా హోటల్ నుంచి అడ్డుకుని రానికుండా వేల మంది పోలీసులతో ఆ రోజు ఇబ్బంది పెట్టారు సో ఈరోజు మన అందరం కూడా ప్రభుత్వంలో ఉండి ఆయన సారథ్యంలో ఈ విధంగా కూర్చొని మనం ఇదే విషయంలో మనం మాట్లాడుకోగలుగుతున్నాం అయితే మనం ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాలి మన బాధ్యత స్టేట్ యాసెట్ ఇది అందులో టూరిజం శాఖలో టూరిజం డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసిన ఈ ఈ వ్యవస్థని తప్పకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం రాబోయే కేబినెట్ సమావేశంలో దుర్గేశ్వర్ని కూడా ముఖ్యమంత్రి గారితో దృష్టికి తీసుకెళ్ళి నోట్ ప్రవేశపెడితే ఇమీడియట్గా ఏదో నిర్ణయం తీసుకుని ముందుగా అసలు నా అభిప్రాయం అయితే ఫస్ట్ హౌస్ కీపింగ్ మీరు చేయించాలి ఎందుకంటే బాగా చెడిపోయింది ప్రెసిడెంట్ గారు కూడా రెండు మూడు సంద చూపించారు ఎక్కడైతే కూలిపేరియా అది హ్యూమన్ లైఫ్ కూడా ప్రమాదమైంది దాంట్లో సో ఆ రిపేర్స్ అవన్నీ ఇమీడియట్గా టేకప్ చేసి క్వాలిటీ అస్యూరెన్స్ సేఫ్టీ ఆడిట్ ఇవన్నీ చేయాలి చాలా చక్కటి పాయింట్ అన్నారు ప్రెసెంట్ గారు డిసెంబర్ టైం కల్లా టూరిజం ఎక్కువ పెరుగుతుంది ఇంటర్నేషనల్ టూరిజం కూడా పెరుగుతుంది సో ఆ టైంకి మనం సిద్ధం చేసుకుంటే ఇది ఒక డెస్టినేషన్ ప్లేస్గా మనం ఈ మైస్ ఈవెంట్స్కి వెడ్డింగ్స్కి వీటికి జాగ్రత్తగా ప్లాన్ చేయొచ్చు మనందరం ఈ రోజున మనం దీని గురించి మనం విజిట్ చేసిన సందర్భంలో ఒక తీర్మానంతో ఇంకా మెరుగైన వసతులు కల్పించి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు வைசாக் ஒரு அது டெஸ்டினேஷன் மார்க்சலே அவகாசம் தீன் தான் கூட தீஸ் வெளச்சு சோ வீ ஆல் டேக் மேக் அ ரெசோலூஷன் டு டேக் திஸ் ஃபார்வர்ட் வீல் ரிக்வெஸ்ட் டூரிசம் மினிஸ்டர் டு மூவ் தோப்போசல் இன் தவண்ட் அண்ட் இமீடிய ஸ்டெப்ஸ் அண்ட் தான் ஆஃப் ஆர் டெப்பியூ மினிஸ்டர் அண்ட் சீஎம் கார்